వాళ్ళకి
ఉంటుంటే
అరే
డబ్బులు వస్తాయి, జీతాలు వాళ్ళ జీతాలు వాళ్ళకే వస్తాయి.
చచ్చామా బతికాము, చచ్చామా
మా బాధలు ఎవరికి చెప్పుకున్నాం మేము?
అరే
బతికాము,
మా బాధలు ఎవరికి చెప్పుకున్నాం?
సావుకైనా
మా బాధలు ఎవరికి చెప్పుకున్నాం మేము?
చెప్పుకోవాలి మేము, చచ్చామా బతికాము మేము,
మేము సత్యమా మా పిల్ల పిల్లగాడికి మేము కష్టపడి సంపాదించి పెడుతుంటే ఇది కూడా మాట్లాడుకుంది మా పైన.
పేద పేద బుక్కోళం మేము, పేద బుక్కోళం మేము.
ఏం చేస్తాం మేమండి?
పక్కన మొత్తం ఇస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇంట్లో మీరు ఏమనుకున్నారు? మీరు ఎమర్జెన్సీ మారపోతే బాగోదు, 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 బాగోదు.
సైదులు ఒకటే కాదు, ఏఈ మేడం డిఈ గారు కూడా సరైన స్పందన లేదు. నీళ్ళ కాడ స్పందన అయితే లేదు అసలు.
ఇక్కడ మాకు తెలంగాణ మేజర్ ఏమి మాకు పద్దె లేదు, పద్దె లేదు మాకు.
మేము పోతే మమ్మల్ని లెక్క చేయట్లే వాళ్ళు ఎవరు. మాకు ఎవరు న్యాయం? అరే మేము ఏం చేయాలో చేయొద్దు అంటారు.
న్యాయం చేయాలనుకుని చేయండి, లేకపోతే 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 పురుగు పురుగుల మందు తాగి చేస్తాం మేము, పురుగుల మందు తాగి చేస్తాం మేము.
నెలకు ఒక ఇరవై ఏళ్ళు వేయండి గవర్నమెంట్, మేమేం చేయము, ఆగి ఇంటికాడ కూకుంటాం. కానీ మాకు ఈ బాధలు ఎందుకు? ఈ పెట్టుబడులు పెట్టి ఈ అధికారుల చుట్టూ తిరిగి ఇదంతా మేము ఎందుకు చేయాలా? పంటల్ని, ఎండుతున్న పంటల్ని తక్షణమే నీళ్లు, తక్షణమే నీళ్లు, తక్షణమే నీళ్లు. మన తెలంగాణ మీద నీళ్లు, తెలంగాణ మీద నీళ్లు. ఎండిపోయిన పంటల్ని, ఎండిపోయిన పంటల్ని ఎన్ఎస్పి అధికారుల నిర్లక్ష్యం, ఎన్ఎస్పి అధికారుల నిర్లక్ష్యం, ఎన్ఎస్పి అధికారుల నిర్లక్ష్యం, ఎన్ఎస్పి అధికారుల నిర్లక్ష్యం. నీళ్లు అందించాలి. ఎండుతున్న పైర్లకు, ఎండుతున్న పైర్లకు రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం. ఎన్ఎస్పి అధికారులు నీళ్ళు ఇవ్వాలి, ఎన్ఎస్పి అధికారులు నీళ్ళు ఇవ్వాలి.
నా పేరు ఏకపాటి హనుమంతరావు, రేజర్ల. నేను ఒక ఎనిమిది ఎకరాలు కౌలుకేశాను, సొంతది కాక. అయినా నీళ్లు రాక మాకు ఎండిపోతున్నాయి పొలాలు మొత్తం. బీటలు చేసి ఇంకా రెండు రోజులు అయితే ఎండిపోతాయి శుభ్రంగా. మాకైతే నీళ్లు రావట్లేదు అసలు. అది ఇవాళ రేపు అయితేనే ఉంది, లేకపోతే బీటలు వేసి ఎండిపోతుంది నాకు. నీళ్లు రావట్లేదు. ఎన్ఎస్పీ అధికారులు అడిగితే అదిగో వస్తాయి ఇదిగో వస్తాయి అంటున్నారు. ఒక నైట్ ఇస్తున్నారు, చాలా రాటి బంద్ చేస్తున్నారు. మా దాకా రావట్లేదు. ఆ వచ్చే నీళ్ళు పై వాళ్ళకే సరిపోతున్నాయి.
అందట్లేదు మాకు, చివరి ఎండిపోతుంది.
అది.
మూడు ఎకరాలు పొలం వేసినండి, నీళ్ళు అందట్లేదు, ఎండిపోతుంది. చిరాల నరసయ్య పొలం ఎండిపోతుంది.
నా పేరు భాష అండి, గాంధీనగర్ తండా. ఒక మూడు ఎకరాలు పొలం వేసిన, మేము పేదోళ్ళం అండి. తెలంగాణ మేజరు మాకు నీరు కావాలంటే పక్క మేజర్లు మొత్తం పోవట్లేదు, పోతున్నామంటే మాకైతే అసలు రావట్లేదు.
నీళ్ళు అంటున్నారు.
మా మాకేంటంటే మేమైతే పేదోళ్ళం.
లస్కర్ ఆయన చెబితే మాకు మీరు ఎవరు
ఇదిగో లష్కర్ లష్కర్ మాత్రం మారవాలి సార్ మీరు. నాకు తెలియక చెప్తున్నా, నేను చిన్న రైతుని, ఒక ఒక మూడు ఎకరాలు వేసిన, నా పక్కన చాలా మంది రైతులు ఉన్నారు, నేనే చెప్తున్నా.
నా పేరు బాణద్ బాబు. ఇట తెలంగాణ మేజర్ కింద నాలుగు ఎకరాలు కౌలుకి వేసిన. నీళ్ళు మొన్న ఒక వారం రోజులు ఇబ్బంది పడి కొంచెం తడుపుకొని ఒడ్లు చల్లా. ఇప్పుడు రెండో తడికి నీళ్ళు రావట్లే అసలు. మొత్తం ఎండిపోయి పగుళ్ళు వచ్చి ఆ మొలకలు మొత్తం ఎండిపోతున్నాయి. నీళ్ళు వదలాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాం.
ఇది గాంధీనగర్ తండా సార్. మాది తెలగా తెలగారం మైనర్ కింద మాకు ఒక ఎనిమిది ఎకరాల పొలం ఉందండి. దానికి ప్రతి సంవత్సరం మాకు ఇదే గోస సార్. మాకు ఏ సంవత్సరం చూసినా కానీ అన్ని చుట్టుపక్కల అన్ని మేజర్లకి నీళ్ళు వస్తున్నా కానీ మా తెలంగాణ మేజర్కి నీళ్ళు అయితే అందట్లేదండి. మా తక్కువ నీళ్ళు వదిలిపెట్టి మాలో మాలో గొడవలు కొట్టుకుని రైతులు ఇది పోలీస్ స్టేషన్ దాకా పోయేదాకా చేసేటట్టు ఉన్నారండి. చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. ఏ మేము బతికేదే ఈ వరి పొలాల మీద, ఈ మెట్ట పొలాల మీదే బతుకుతున్నాం. వాటికి కూడా మాకు నీళ్ళు అందట్లేదు. ఒక నైట్ వదులుతారు, మళ్ళీ మూడు రోజులు దాకా మీకు కాలువ రాదంటారు. పై వాళ్ళకి పెట్టుకునే వాళ్ళు పెట్టుకున్నా కానీ మాకు చివరి ఒకటి నీళ్ళు అందట్లేదు. మీరు దయచేసి సహకరించాలి. ఇది ఉన్నతాధికారుల వరకు పోయే విధంగా దీన్ని ప్రోత్సహి తెలియజేస్తారని మనమే అండి.
N S P A E madam, Tallada A E madam Ayesha గారు అసలు మనకి ఫీల్డ్ మీదకి ఏనాడు రాలేదు.
తెగర మేజరు
అసలు ఈ ఒక్క పది రోజుల కన్నా ఒక రెండు రోజులు ఒక్కసారి వచ్చిపోయి అసలు ఎంతవరకు పట్టినాయి ఏంటి అనేది కూడా తెలియదు. మేము చెప్తే అసలు మీకు లెక్కే లేదు, మీకు వస్తనే అంటారు.
చూడండి సార్, చూడండి సార్, మీరు చచ్చిపోయాము మేము.
ఏనాడు కూడా ఇంతవరకు ఒక్కసారి కూడా రాలా.
చూడండి మీరు మొక్కలు చూడండి అట్లయి ఎండిపోతాయో చూడండి, చూడండి సార్.
మళ్ళీ ఆమెకు ఆమె గారికి బండి తోలటం రాదు, ఏమి రాదు.
మీరు మేము చచ్చామా బతికామా చూడండి. మా చెప్పులు అరిగిపోతాయి, మేము చచ్చామా బతికామా?
ఆ ఏఈ గారు, ఏ ఆయేషా మేడం ఏఈ గారు అసలు ఈ ఫీల్డ్ మీదకే రాదు.
చచ్చామా బతికామా మేము?
ఏ డిఈ గారు కూడా ఎప్పుడన్నా వచ్చా మెరుపు తీగలాగానే వచ్చిపోతే ఈ ఫీల్డ్లో ఎంతవరకు నీళ్ళు పట్టినాయి పట్టలేదు అనేది తెలిసిద్ది.
ఎవరి పొలాలు ఎండిపోతున్నాయి ఏందో తెలిసిద్ది. ఆఫీసులో కూర్చుంటే ఏం తెలిసిద్ది?
ఆడండి ఆఫీసులో కూకొని అంచేవాడికి మేము పోతే వస్తనే పాయింట్లు అంటారు, ఆ నీళ్ళు రావట్లేదు ఏం లేదు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి పడుతుంది.
వచ్చిన ఆటోలో వస్తుంది పోద్ది.
అదే మేము గట్టిగా అడిగిన వాళ్ళకు మేము వ్యవసాయం చేయకుండా ఇంటికాడ పండుకుంటాం.
మేము పేదోళ్ళం, మేము పేదోళ్ళం, మేము చచ్చామా బతికామా?
ఆయన పొలం పిల్లలు ఆయన రిస్క్ లేకుండా ఈ ఈ రేతులు కాలు కాలు తిరిగి పాములు తేళ్ళు ఏమంటే ఆడపడితే ఆడు పండుకొని ఇదంతా కంటే మాకు ఎంతో కొంత జీతభత్యాలు ఇవ్వండి, ఆ ఇంటికాడ పండుకుంటాం.
మేము చచ్చామా బతికామా? మేము పేద ఒప్పుకోవడం మేము. ఇగో మా మాకు పాతిక పరగ పండితేనే మా పిల్ల పిల్ల బతుకుతాయి అంటే.
మేమేం కోటీశ్వరులం కాదు.
ఇగో పుణ్యపూరి పోతాయి, రాజేంద్రపురం పోతాయి, పాయపూరి పోతాయి, మొత్తం తెలంగాణ మీద ఒకటే రావట్లేదు.
ఇటు తిరిగి ఒక తెలగారం మీద ఒకటే ఉండాల్సిన పోటు.
మేము చచ్చేమా బతికామా? చచ్చేమా బతికామా?
ఆయుష మేడం ఏ మేడం వేస్ట్ ఇక్కడ, ఆమె వల్ల కాదు నీళ్లు తీసుకురావటం, ఆమె గారి వల్ల కాదు. ఏంటంటే ఆ లష్కర్ మా మాట అంటలేదు అంటది, ఆయన అడిగితేనే ఏఈ గారు నాకు చెప్పింది నేనేం చేశాను అంటాడు. వాళ్ళిద్దరికే పొంతం లేదు.
అవి వచ్చాక రెండు గంటలు అవుతున్నాయండి.
అరే మేము పై రైతులు తువ్వులు కడితేనే వస్తున్నాయి, లేకపోతే రావా.
సారు
కాలువ
కాదు సార్, ఎప్పుడు చూసినా ఈ తెలంగాణ గొడవ ఏంటని
అసలు ఎన్ని నీళ్ళు వదులుతున్నా చెప్పట్లేదు.
వాళ్ళు ఎటు పెంచుకొని సాగని అబ్బా, నీకెందుకు? మనకి నాలుగు రోజులు నాలుగు రోజులు
మేజర్.
కూకొని.
నైట్ అయితే నీళ్ళు వస్తాయి, పొగులు పైతోలు గంగదేవాడు అయితే అన్నారు కూడా వన్ టూ త్రీ ఎన్నిసార్లు తిరిగారు?
ఎప్పుడు తెగలను తెగలా బాబు, తెగలను. నువ్వు డబ్బులు తీసుకుంటే తెగలను.
తిరగాల.
జయ జయ నువ్వు తెగలా బాబు, జయ ఎవరు మరి
ఎన్నిసార్లు ఒక్కరిని ఎక్కడ తిరగాలి చెప్పండి. డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టుకోవాలి.
ఇంకో పెట్టుకో, ఇంకో పెట్టుకో.
డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టుకోవాలి.
అందరూ అంతే ఉంది.
ప్రతి ఒక్క చేను కూడా ఇట్లా ఉంది సార్.
ఇది ఇది
కెనాల్ కెనాల్ అయిపోయింది.
ఓ అటు మై అటు ఉండే ఆడ
ఆయన రా సబ్మైన్ రా.
పోదరండి
సార్ సార్ అయిపో చిన్న మాట సార్.
ఇప్పుడు ఓటీ అన్నా మన సోర్స్ ఉండాలి దీనికి.
సార్ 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 ఇగో మేము చచ్చేవా బతికేవండి, చచ్చేవా బతికేవండి.
సోర్స్ లేకుండా
మేము కూడా సాటి రైతులు అండి. మీరు మనుషులు అంటే
సాటి రైతులు
నేను నేను
మేము మనుషులు ఏమండి
ఇప్పుడు మేము వ్యవసాయం చేసుకోకపోతే ఏం చేయాలా?
రైతునే, నేను కూడా
కాదట్లేదంటే మేము చచ్చాం.
సార్.
ఎట్టాగా వేసినామండి, ఎట్టాగా వేసినాం,
ఇప్పుడు వ్యవసాయం చేయకపోతే మనం ఏం చేయాలా?
నాలుగు రోజులు అయినా మూడు రోజులైనా
చచ్చిపోతామండి మేము, పేదవాళ్ళం మేము.
డే అండ్ నైట్ ఇవ్వనండి.
నేను చెప్తా.
మీ కాడికి
వారం మంది వారం మంది ప్రకారం మీరు ఇచ్చే నాలుగు రోజులైనా డే అండ్ నైట్ ఇవ్వమనండి.
ఇగో చూడండి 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 సార్, చూడండి, ఇగో చూడండి సార్, ఇది మొక్కలు మొత్తం ఎండిపోతున్నాయి సార్.
మళ్ళీ మేము నీళ్ళు అడుగుతామని ఒట్టి పెట్టండి.
ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్దాం, మీరు చూడండి. నీళ్ళు వెళ్తా నడిచే కూడా చూడండి.
మీరు మీ ఇచ్చే ప్రకారం ఇవ్వండి, మాకు ఎక్కువ వద్దు. మీరు మూడు రోజులు ఇస్తారా నాలుగు రోజులు డే అండ్ నైట్ మాకు ఇవ్వండి.
అదే మీరు మీరు అన్న ఆరు కిలోమీటర్లు అన్నారు కదా సార్, ఎక్కడ దాకా చూడండి ఆరు కిలోమీటర్లు కూడా.
మీరు వారం మంది ప్రకారమే, మీరు ఆరు మంది ప్రకారమే ఇవ్వండి.
బాబు మీకు ఆరు కిలోమీటర్లు దాటింది, మీకు నీళ్ళు రావంటే ఇప్పుడు ఆగిపోతాం మేము కూడా.
నాలుగు రోజులు చేస్తారు, నాలుగు రోజులు నాలుగు పగులు నాలుగు రేతులు వస్తే అయిపోతుంది.
ఏ బాబాయ్ సార్ అన్నట్టు చెప్పాను బాబా, ఆరు కిలోమీటర్లు అండగా సారు మనకి ఎన్ని కిలోమీటర్లు ఉండవు సార్ చెప్పే లెక్క తీసి చూద్దాం సార్.
మీరు ఆరు రోజుల ప్రకారమే ఇవ్వండి, మాకు ఎక్కువ ఏం వద్దు. ఆరాడబ్బా మూడు కిలోమీటర్లు లేదు మంది.
ఇంక నుంచి మీరు వేసుకోబాకండి బాబు, మీరు దాటిపోయిందంటే ఆ పారదింగుదాం
వాళ్ళు కూడా ఎవరు రారు, వాళ్ళది కూడా లెక్క.
ఏమండి సార్, గట్టి కలిసినాం మేము.
ఫస్ట్ చెప్పినట్టయితే.
చూడండి
మాది మాది తప్పు ఒప్ప
కెనాల్ ఎక్కడి నుంచి వస్తుంది?
పైన
చేసినాం సార్.
అట్లా మన కాలం ఓటీ కాలం ఉంటుంది.
ఓటీ కాలం అక్కడ మడిచిపోవాలి
ఓటీ
ఆ ఓటికాయలు అక్కడ ఉన్నాయి
చూడండి, ఆడ నుంచి వస్తుంది.
దీనికి పొలాల నుంచి మీ రైతులు మలుపుకునే కాలువలే కానీ పొలాలంటే మీరు ఇంజన్లు పెట్టుకోను లేకపోతే మిగతా మిగతా సౌకర్యాలతో
లేవండి.
ఏం చెబుతున్నారండి?
తడుపుకోవటాలు.
కాదు సార్ నేను అనేది
కాలువ అనేది ఉండాలి,
కాలువ కావాలా?
ఆ మెయిన్ కాలం ఉంటే
సార్. మీరు అబద్ధం ఆడుతున్నారండి దీంట్లో.
కాలువ ఓటీ అనేది ఉండాలి. ఆ ఓటీ కింద ఎంత ఆయకట్టు అనేది కూడా రికార్డు ఉంటుంది.
మీకు ఓటీ అనేదిగా రండి రండి చూపిస్తారండి, చూపిస్తారండి, ఓటీ చూపిస్తారండి.
సార్ అనే.